Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు. గడిచిన దినమంతయు నీ కృపలో కాపాడి మరొక దినమును మాకిచ్చినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినములో కూడా మేము నిన్ను స్తుతించడానికి కృప చూపించండి. మేము వెళ్ళే మార్గాల్లో తోడుగా ఉండండి. మాతో మీరు ఉండండి ప్రభువా. మీ సన్నిధి మాతో వచ్చునుగాక. ప్రభువా, నీవే దేవుడు అని, నీ ద్వారానే రక్షణని అందరికీ మేము చాటి చెప్పడానికి కృపను అనుగ్రహించండి. రక్షణ లేని వారికి రక్షణ భాగ్యం దయచేయండి. ఎవరైతే రక్షించబడి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారో వారిని బలపరచమని అడుగుచున్నాం. ఈ సమయం ముందు నీ వాక్కు ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడమని యేసు నామంలో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ మాటలు గబ్రియేలు దూత గొల్లలకు చెబుతూ ఉన్నది. గొల్లలు ఆ సమయంలో తమ మందలను కాచుకొనుచుండగా దేవుని దూత వారికి ప్రత్యక్షమయ్యింది. గమనించండి, గొల్లలు వారు తమ మందలను కాచుకొనుచు దేవుని గురించి బహుశా మాట్లాడుకుంటున్నారేమో. మెస్సియా అనేటువంటి ఒక ఆయన భూలోకానికి వస్తారు. అయితే మనము సమాజ మందిరాల్లోనికి వెళ్ళడానికి అంత అవకాశం లేదు. అయినా బలులను అర్పించాలి. చాలా మరి దేవుని సమీపం అవ్వాలంటే చాలా కష్టతరమైన పని. మరి ఎన్నో పాపాలు చేసి ఉన్నాం, మన జీవితాలు అంధకారంలో ఉన్నాయి. కాబట్టి ఆయన సమీపించాలంటే మన కష్టము అని వారు ఆలోచించుకుంటూ వారు విన్నారేమో, మెస్సియా అనేటువంటి ఆయన భూలోకానికి దేవుడే నరరూపిగా వస్తారని వాళ్ళు వినుంటారు. అందువలన ఆసక్తితో వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేటువంటి మన దేవుడు గొప్పవాడు. కాబట్టి వాళ్ళ ఆసక్తిని చూసి, ఇదిగో నేను మీ తరపున ఉన్నాను, మీ పక్షాన నిలబడడానికి వచ్చాను, ఇదిగో మీ పాపములను క్షమించి పరిశుద్ధులుగా చేసి ఆ పరిసయ్యులు శాస్త్రులు అందరికంటే ముందుగా మీకు పరలోక రాజ్యాన్ని రాజ్యాన్ని మీకు రాజ్యానికి మీరు వారసులవుతారు అన్నట్లుగా ప్రభువారు దేవతను గొల్లల దగ్గరికి పంపించినట్లుగా, గొర్రెల కాపలు కాపరుల దగ్గరకు పంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఆ దూత చెప్పిన వర్తమానం ఏంటంటే, ఈయన ప్రభు అయిన క్రీస్తు, మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని వ్రాయబడి ఉంది. వారికే కాదు, మనందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభువు రాజుల రాజును, ప్రభువుల ప్రభువునై ఉన్నారు. కాబట్టి ఆయన త్వరలో రాబోతున్నారు రాజ్యము చేయడానికి, రాజ్యస్థాపన చేయడానికి.
వచ్చి మన సంఘాన్ని తీసుకువెళ్ళి మళ్ళీ తిరిగి ఆయన భూలోకానికి వస్తారు. కాబట్టి రాజుల రాజు, ప్రభువుల ప్రభువు అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే రక్షణాన్ని గ్రహించండి. ఆయనను మీ హృదయాల్లో చేర్చుకోండి. నిజమైన శాంతి, సమాధానం, నెమ్మదిని పొందండి. అటువంటి కృప ప్రభువారు మనందరికీ దయచేయును గాక. God bless you. Praise the Lord.